రద్దు చేస్తామనడము డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. సెక్షన్ వాళ్ళ 36 నంబర్ జీవో ప్రకారం వేతనాలు, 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 ఇంజనీర్ శిక్షణ 36 నంబర్ ప్రకారం జీతాలు వేతనాలు, 36 నంబర్ జీవో ప్రకారం వేతనాలు, 36 నంబర్ జీవో ఆప్కాస్ రద్దు చేయడము, సిగ్గు ఆప్కాస్ రద్దు చేయడము, సిగ్గు ఆప్కాస్ రద్దు చేయడము. పరిష్కరించాలి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. ఆప్కాస్ కార్మికుల సమస్యలు వెంటనే. సిగ్గు ఆప్కాస్ రద్దు చేయడము, సిగ్గు సిగ్గు ఆప్కాస్ రద్దు చేయడము, సిగ్గు సిగ్గు ఆప్కాస్ రద్దు చేయడము. కోవిడ్ కార్మికుల 36 నంబర్ జీవో ప్రకారం వేతనాలను, 36 నంబర్ జీవో ప్రకారం వేతనాలను, 36 నంబర్.
అటుపాటి వద్దు, అటుపాటి వద్దు. పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే, పరిష్కరించాలి ఇంజనీరింగ్ సెక్షన్ కార్మిక సమస్యలు వెంటనే, ఇంజనీరింగ్ సెక్షన్ కార్మిక సమస్యలు వెంటనే. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులందరికీ ఒకే వేతనాన్ని, మున్సిపల్ కార్మికులందరికీ ఒకే వేతనాన్ని, మున్సిపల్ కార్మికులందరికీ ఒకే వేతనాన్ని, ఒకే వేతనాన్ని. పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే, పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. ఇవ్వాలి జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలను, జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలను, జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు.
వాళ్ళంతా ఎండకు అల్లాడుతున్నారు. చెప్పండి మా, మీరు ఎండకు అల్లాడుతున్నాం కానీ అని చెప్పు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆప్కాస్ విధానాన్ని రద్దు చేస్తామని ఈ నెల 26వ తేదీ ప్రకటన చేయడం జరిగింది. అట్లాగే 60 సంవత్సరాలు ఉండే వాళ్ళను 62 సంవత్సరాల నుంచి ఇవ్వండి, పర్మనెంట్ ఎంప్లాయీస్ సమానంగా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులను కానీ పెంచండి అని చెప్తే వాళ్ళు మళ్ళా జీవో విడుదల చేయడం జరిగింది. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆప్కాస్ విధానాన్ని రద్దు చేస్తూ, మీరు రద్దు చేసుకొని ఏమైనా చేసుకుని మనకు అనవసరం, ఈరోజు ప్రైవేట్ ఏజెన్సీకి ఇవ్వద్దండి, ప్రైవేట్ ఏజెన్సీకి ఇస్తే మున్సిపల్ కార్మికులను తడిగుడ్డ వేసి గొంతు కోసే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం చేయొద్దని మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఎందుకు చెప్తున్నామంటే ఆప్కాస్ వస్తే నెల నెల వేతనాలు పడుతున్నాయి, ఆప్కాస్ వస్తే ఈఎస్ఐ పిఎఫ్ సంబంధించింది ఉంది. ఇదే మున్సిపల్ కార్మికులు తప్పుదారి పట్టియాలని పోయిన నెలలోనే 2 నెలలు వేతనాలు పడినాయి. అంటే పక్కదారి పట్టించేదానికి మున్సిపల్ కార్మికులను ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నారు. ఇప్పుడు కానీ చెప్తున్నాం, మేము ఆప్కాస్కి వ్యతిరేకమే, అయితే పర్మనెంట్ చేయాలని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఏ రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చినా, అది బీజేపీ కానీ మన కూటమి ప్రభుత్వం కానీ ఏ రాజకీయ పార్టీలు వచ్చినా పారిశుద్ధ కార్మికులు కానీ ఇంజనీర్ సెక్షన్ కార్మికులు కానీ బలిపశువు చేసేదానికే ఈ వ్యవస్థను తీసుకొని రావడం జరుగుతుంది. అంటే ఎవరు మారినా మనుషులు మారుతున్నారు కానీ పద్ధతి మారడంలా. ఈరోజు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు ఏం పనికిమాలలాగా కనిపిస్తున్నారా? ఓట్లకైతే వాళ్ళ ఓట్లు కావాలి, ఓట్లకి వచ్చినప్పుడు అయ్యా దేవుడు ప్రభు అని ముక్కు దండాలు పెట్టుకుని ఓట్లు వేయించుకుంటారు. ఈరోజు ఇదే పవన్ కళ్యాణ్ గారు గుంటూరులో ఈరోజు ఇదే మున్సిపల్ కార్మికులందరినీ పిలిపించి మాట్లాడినారు. ఈరోజు మాకు సన్మానాలు ఏడొద్దు, స్వచ్ఛ భారత్ సన్మానాలు చేస్తున్నారు. లోకేష్ చేసినారు, పవన్ కళ్యాణ్ చేసినాడు, అట్లాగే చంద్రబాబు గారు కానీ చేసినారు. అంటే మీకు ఒక గంటకు మీరు వచ్చి ఫోటోలకు ఫోజులు ఇచ్చి ఈరోజు మున్సిపల్ కార్మికుల్ని తప్పుదారి పట్టించే రూపంలో, జనాలలో తప్పుదారి పట్టించే రూపంలో చేస్తున్నారు. మేమేమడుగుతున్నాం, మీరు ఫోటోలు కాదు, మా సమస్యల పైన మనం పరిష్కరించండి, మాకు 62 వయసు ఉండేళ్ళు పెంచండి. ఈరోజు అనేక రూపాలలో చేయడం జరుగుతుంది. మేము అందుకే ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. అట్లాగే అవుట్సోర్సింగ్లో పనిచేసే ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసి మా పర్మనెంట్ చేయమని చెప్తున్నాం. కోవిడ్లో పనిచేసే వాళ్ళకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అట్లాగే అన్ని డిపార్ట్మెంట్లో ఇప్పుడు పర్మనెంట్ ఎంప్లాయీస్ సంబంధించి డిఎల్, ఇంక్రిమెంట్లు, KADAPA నగరంలో పర్మనెంట్ కార్మికులకు సంబంధించి ఏపీజీలు బాండ్ ఉంటుంది. పర్మనెంట్ కార్మికులకి ఒక్కొక్కరికి 20,000 నుంచి 30,000 నుంచి వాళ్ళకి 70,000 ఉంటుంది. 2 లక్షలు ఉండాల్సి ఉంటే 70,000 ఉంటుంది. ఇక్కడ అడిగితే ఆఫీస్ స్టాఫ్ని అడిగితే మాకు సంబంధం లేదు, మేము ఏ సీట్లో ఉన్నామో ఆ సీట్లో అంటారు. ఈరోజు కోవిడ్లో పనిచేసే కార్మికులకు వేతనాలకు సంబంధించింది కానీ ఈరోజు తప్పుదారి పట్టించేదానికి కొంతమందికి ఒక వేతనం, కొంతమందికి ఒక వేతనం రూపంలో చేస్తున్నారు. వాళ్ళకి ఈఎస్ఏ లేదు, పిఎఫ్ లేదు. అందుకే ఈ నెల 9వ తేదీ చలో విజయవాడకు వస్తున్నాం. చలో విజయవాడకు వచ్చి మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఇల్లు ముట్టడిచ్చేదానికి మేము సిద్ధమవుతామని.